KBR news కి స్వాగతం. నా
ఈ నెల మూడో తారీఖు అండి, మూడు పది ఇరవై ఐదున తునిపట్నంలో మార్నింగ్ ఏమో మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, అక్కడ ఒక డెడ్ బాడీ పడి ఉందని చెప్పి. అది ఎక్కడంటే తుని టౌన్లో నర్సీపట్నం బస్ స్టాప్ అని ఒకటి ఉందండి. అక్కడ ఫ్లైఓవర్ ఒకటి ఉంది. ఆ ఫ్లైఓవర్ కిందనే ఈ డెడ్ బాడీ ఒకటి పడి ఉంది. Male dead body, age around ఒక థర్టీ టు థర్టీ ఫైవ్ ఉండొచ్చు అని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇమీడియట్గా మనం కేసు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోజు మూడు బృందాల కింద పెట్టామండి. పెట్టినా కూడా ఆ రోజు సరైన ఇంక ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. తర్వాత జిల్లా ఎస్పీ గారు, కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ గారు ఇవన్నింటినీ కూడా ఇన్వెస్టిగేషన్ అంతా కూడా పరిశీలించి సార్ కొన్ని డైరెక్షన్ ఇచ్చి తర్వాత రోజు ఏం చేసామంటే తొమ్మిది బృందాల కింద పెట్టారు. మొత్తం మన సబ్ డివిజన్ నుంచి జగ్గంపేట సిఐ గారు, ప్రత్తిపాడు సిఐ గారు, తుని రూరల్ సిఐ గారు, అలాగే ఎస్ఐస్ కిర్లంపూడి, తొండంగి, ఇలా అన్ని చోట్ల నుంచి కూడా ఎస్ఐస్ వచ్చారు. వచ్చిన తర్వాత స్పెషల్గా చేయడం వల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క ఆస్పెక్ట్ తీసుకుని చేయడం వల్ల మనకి ఈ కేసులో కీలకమైన సమాచారం వచ్చింది. ఆ సమాచారం బేస్ చేసుకుని మిగిలిన వివరాలను చేసుకుని కన్ఫర్మ్ చేసుకుని చేసుకుని మన ఒక ప్రాథమికంగా అన్ని ఆధారాలు రుజువైన తర్వాత ఈ కేసులో ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగిందండి. బొడ్డు సురేష్, తర్రా ప్రసాద్ అని చెప్పేసి ఇద్దరు కూడా ఎక్కడైతే నేరస్థలం ఉందో ఆ నేరస్థలంలో ఈ చిత్తుకాగితాలు ఏరుకుని జీవిస్తున్నారండి. ఈయన ఇందులో చనిపోయిన వ్యక్తి తానా అప్పలనాయుడు అని చెప్పేసి ఈయన నర్సీపట్నం ఏరియా, ఈ ఎరకన్నపాలెం అని చెప్పేసి నర్సీపట్నంకి నర్సీపట్నం రూరల్ కింద వస్తుంది. ఆ ఊరికి సంబంధించిన వ్యక్తి. ఈయన ఏంటంటే ఈయన దురదృష్టం ఏంటంటే ఈయన ప్రైవేట్ కంపెనీలో నెల్లూరులో పనిచేస్తూ ఇంటికి వచ్చాడు. భార్యాభర్తల మీద చిన్న చిన్న ఇష్యూలు ఉన్నాయి. దాంతో ఏంటంటే ఈయన మనసు బాగోక తుని నుంచి నర్సీపట్నం వచ్చాడు. ఆ నర్సీపట్నం వచ్చే వాళ్ళు ఆ నర్సీపట్నం బస్ స్టాప్ అది మ్యాక్సిమం అక్కడే దిగుతారు. ఈయన కూడా అక్కడే దిగాడు. ఈయనేమో దిగులుగా ఉండడం, ఒంటరిగా ఉండడం ఇదంతా గమనించి ఇందులో ఉన్న ముద్దాయిలు ఈ ఇందులో చనిపోయిన వ్యక్తితో కలిపి త్రాగడం అనేది జరిగింది. తర్వాత ఏంటంటే వీళ్ళకి ఒక దురుద్దేశం కలిగింది. ఈయన దగ్గర ఏమో ఫోన్ ఉంది, కాస్ట్లీ ఫోన్ ఉంది, తర్వాత మీ దగ్గర ఇంకా క్యాష్ ఉండొచ్చు అని చెప్పేసి ఒక దురుద్దేశం కలిగి చంపేస్తే బెటర్ ఏమో అని చెప్పేసి దానికి ఆశపడి వీళ్ళ దగ్గర ఏంటంటే అక్కడ ఉన్న ఒక రాయి ఒకటి, అక్కడ పడి ఉన్న ఒక ఐరన్ రాడ్ ఒకటి, ఈ రెండింటితోని ఉపయోగించి అక్కడే వీళ్ళు చంపేశారండి. చంపేసిన తర్వాత ఏంటంటే ఏదైతే ఆ ఫోన్ ఉందో మరి ఏమనుకున్నారో తెలియదు, ఆ ఫోన్ ఏమో అక్కడ కవర్ పడేసారు అనమాట. కవర్ పడేసిన తర్వాత మనకి క్లూ ఇంకేం లేదు, ఆ సెల్ ఫోన్ కవర్ ఒకటి ఉంది, అక్కడ బస్ టికెట్ దొరికింది. చుట్టుపక్కలేమో ఈ ప్రభుత్వం వారు నుండి లేకపోతే వాణిజ్య సంస్థలు పెట్టుకున్న కెమెరాలు ఉన్నాయి. అది బేస్ చేసుకుని మనం ఇన్వెస్టిగేషన్ ముందుకెళ్ళాం. ముందుకెళ్ళిన తర్వాత మనం ఆధారాన్ని సేకరించి వీరిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఈ చనిపోయిన వ్యక్తి తాలూకా ఫోన్, అప్పో ఫోన్ ఏదైతే ఉందో అది రికవర్ చేసాం. తర్వాత ఏమో ఆ ఫోన్కి పోచి కూడా మ్యాచ్ అయిపోయింది. తర్వాత ఏమో ఐరన్ రాడ్ కూడా ఈ కేసులో నేరానికి ఉపయోగించింది ఏదైతే ఉందో దాన్ని కూడా రికవర్ చేసాము. ఈరోజు ఏడో తారీఖుని ఉదయం పది గంటలకు తునిలో ఈ కేసు సంబంధించి సిఐ గారు, తుని టౌన్ సిఐ గారు గీత రామకృష్ణ గారు అరెస్ట్ చేశారండి. అరెస్ట్ చేశారు. రిమాండ్ కూడా మనకి ప్రత్తిపాడు మేజిస్ట్రేట్ గారు, ప్రజెంట్ మేజిస్ట్రేట్ గారు వారి దగ్గర పెడతారు. పెట్టిన తర్వాత తర్వాత ప్రొసీజర్ మీకు తెలిసిందే, పద్నాలుగు రోజులు రిమాండ్ ఇవ్వడం, తర్వాత దర్యాప్తులో ఇంకా పూర్తి చిన్నపాటి ఎఫ్ఎస్ఎల్ సంబంధించిన రిపోర్ట్ కానీ ఇవన్నీ ఉన్న తర్వాత ఈ కేసుని కోర్టు ముందు ఉంచడం జరుగుతుంది.
గతంలో ఏమైనా
అంటే నేర చరిత్ర లేదు కానీ వీళ్ళ గురించి చాలా బ్యాడ్ అక్కడ ఉన్నాడు. అంటే బాధ్యత రహితంగా తాగుతూ తిరుగుతుంటారని చెప్పి అక్కడ ఏరియా కూడా చాలా చిందరవందరగా ఉంది. అక్కడేమో ఏంటంటే మేము కూడా మున్సిపాలిటీ యొక్క సహాయం తీసుకొని లైటింగ్ కానీ క్లీన్లీనెస్ కానీ చేస్తే ఇలాంటి ఎవరైతే ఉంటారో వీళ్ళంతా కూడా ఇలాంటి వ్యక్తులు అక్కడ చేరకుండా ఉంటారని చెప్పేసి పోలీస్ పహరా కూడా పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్
ఎవరిదండి?
నేరం.
అందులో ఒక వ్యక్తికి అయితే ఆధార్ కార్డు కూడా లేదు. ఇప్పుడు మేము ఏంటంటే ఆయన మేస్త్రి గారి ముందు పెట్టిన తర్వాత దాన్ని ఏదైతే చట్టపరమైన మార్గం ఉందో దాని ద్వారా ఆధార్ కార్డు కూడా ఒకరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఆయనకు ఆధార్ కార్డు ఉంది. వీళ్ళు ఏంటంటే ఈ చెత్త కాగితాలు లేకపోతే ఏదో ఏరుకోవడం, స్క్రాప్ ఏరుకోవడం.
వెనకాల కుటుంబం అంటే.